తెలంగాణ ఉద్యమ చరిత్రను KCR చేపట్టిన దీక్ష మలుపు తిప్పిందని బీఆర్ఎస్ గ్రేటర్ ప్రధాన కార్యదర్శి అజాం అలీ అన్నారు. శుక్రవారం తెలంగాణ భవన్లో నిర్వహించనున్న దీక్షా దివస్ వేడుకలు అజాం అలీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీగా తరలి వెళ్లారు. అజాంపురాలో ప్రారంభమైన నాయకుల బైక్ ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు.
నైన్ ట్వంటీ నైన్త్ నవంబర్ నుంచి ninth December two thousand nine వరకు మన ప్రియమైన నేత, మన ex chief minister Kalvakuntla Chandrashekar Rao sir నిహార దీక్ష కూర్చున్నారు. టూ థౌజండ్ వన్ నుంచి బీఆర్ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ కోసం పోరాటం చేసి టూ థౌజండ్ ఫోర్లో కాంగ్రెస్కు నమ్మితే కాంగ్రెస్ తెలంగాణ గురించి పక్కకు పెట్టి ఏం మాట్లాడలేను. దాని తర్వాత టూ థౌజండ్ నైన్లో లోకల్ పార్టీస్తో అలయన్స్ చేసుకొని మనం ముందుకు పోతే అప్పుడు కూడా మనతో మోసం అయింది. కానీ దీనికి ఏమైనా పరిష్కారం కావాలని మన ప్రియమైన KCR గారు ట్వంటీ నైన్ నవంబర్ నుంచి టూ థౌజండ్ నైన్లో నిహార దీక్ష కూర్చొని ఒకే ఒక మాట రావాలి అని కోరుకుంటూ ఈరోజు మనం ఆజం ఫంక్షన్ మలక్పేట్ కాన్స్టిట్యున్సీ నుంచి అజిత్ రెడ్డి గారు మన ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీ తెలంగాణ భవన్ వరకు పోతున్నారు. మధ్యలో బసవ తారక రామ హాస్పిటల్ దగ్గర మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు మనకు welcome చేసుకొని ఆయన ఎంబడే మనం మొత్తం తెలంగాణ భవన్ పోతారు. జై తెలంగాణ, జై
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.